వాగ్దేవి విద్యా సంస్థల ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళితే, స్థానిక వాగ్దేవి విద్యా సంస్థల ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల మాజీ ప్రిన్సిపాల్, ప్రస్తుతం గ్రూప్ టూ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో వర్క్ చేస్తున్న కె సాయిబాబా పాల్గొన్నారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఫ్లాగ్ హోస్టింగ్ జరిగింది. కళాశాల కరస్పాండెంట్ కోటిన మహేశ్వరరావు మరియు కళాశాల డైరెక్టర్ సిహెచ్ ప్రవీణ్ కుమార్ మరియు కుమార్ బాబు మరియు కళాశాల ప్రిన్సిపాల్స్ లక్ష్మణరావు, శంకర్రావు, ప్రసాద్ తదితరులు ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. వచ్చిన ముఖ్య అతిథులు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ వేడుకల గురించి విద్యార్థులకు తెలియజేశారు. అలాగే విద్యార్థులందరూ కూడా కష్టపడి చదివి అందమైన భవిష్యత్తు ఏర్పరచుకోవాలని తన అనుభవాలను విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు చేసినటువంటి పరేడ్స్ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఎన్సీసీ విద్యార్థులు చేసిన విన్యాసాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.